పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ సరళిపై Telangana Congress చర్చించింది. 5 సీట్లలో కాంగ్రెస్ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేసింది. మరో 3 స్థానాల్లో గట్టి పోటీ ఇచ్చినట్లు అంచనా వేసింది. రానున్న మండల, జిల్లా పరిషత్ ఎన్నికల్లో అధికార టీఆర్ఎస్ను ఢీకొట్టాలని నిర్ణయించింది.
తెలంగాణలో పార్లమెంటు ఎన్నికల పోలింగ్ తర్వాత రానున్న మండల, జిల్లా పరిషత్ ఎన్నికలపై కాంగ్రెస్ దృష్టి సారించింది. అలాగే పార్లమెంటు ఎన్నికల పోలింగ్ సరళిపై చర్చించింది. గాంధీభవన్లో నిర్వహించిన సమావేశంలో పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జి కుంతియా, టీపీసీసీ చీఫ్ ఉత్తమ్తో పాటు సీనియర్ నాయకులు హాజరయ్యారు. పార్లమెంటు సీట్లలో పార్టీ గెలుపు ఓటములపై కాంగ్రెస్ నాయకులు విశ్లేషణ చేశారు. భువనగిరి, చేవెళ్ల, నల్గొండ, మల్కాజ్గిరి, ఖమ్మంలలో కాంగ్రెస్ విజయం సాధిస్తుందని, జహీరాబాద్, పెద్దపల్లి, ఆదిలాబాద్లలో గట్టి పోటీ ఇచ్చిందని అభిప్రాయపడ్డారు. రానున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల అభ్యర్థుల ఎంపిక బాధ్యతల్ని మండల కాంగ్రెస్ అధ్యక్షులకు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు అప్పగించాలని పీసీసీ నిర్ణయించింది. ఈ ఎన్నికలను గ్రామ, మండల, జిల్లా నాయకులు ప్రతిష్టాత్మకంగా తీసుకుని పనిచేయాలని కోరింది. ఈ నెల 15వ తేదీలోగా మండల అధ్యక్షులు అభ్యర్థుల జాబితాలను సిద్ధం చేయాలని ఆదేశించింది. జిల్లా పరిషత్ చైర్మన్ అభ్యర్థుల ఎంపిక విషయాన్ని పీసీసీఏ నిర్ణయించాలని ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు.